చెప్పండి.
ప్రైజ్ లార్డ్ అండి.
Praise lord. ఎవరండి?
మాకు పోస్టర్ వచ్చింది సార్, ఏదో మీటింగ్ ఏదో ఉందన్నట్టు. అది ఉందా లేదా అనేది తెలియక ఫోన్ చేశాను సార్.
ఏం పోస్టల్ సార్?
అదే ఏదో మీటింగ్ ఏదో ఉందని ఎవరో పంపించారు.
ఏం మీటింగు? ఎవరు? మీరెవరు? మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు సార్?
సార్ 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 మా తెనాలండి.
ఓకే.
హైదరాబాద్లో ఏదో మీటింగ్ ఉందన్నట్టు పంపించారు అనమాట. ప్రేయర్కి సంబంధించి.
ఇప్పుడు ఒకటి చెప్పండి సార్, క్లారిటీ లేదు మీరు మాట్లాడే దాంట్లో.
అయ్యా మీరు పాస్టర్ గారేనా?
మీకు నా ఈ నెంబరు ఎలాగొచ్చిందండి మీకు?
పోస్టర్ ద్వారా వచ్చిందండి.
పోస్టల్ ద్వారా నా నెంబర్ వచ్చిందా? కార్డ్ అది పాంప్లెటా?
మీరు పోస్టర్ ఉంది, పోస్టర్లో మీ నెంబర్ ఉంది. మీరు పాస్టర్ గారేనా?
ఏం పోస్టర్ సార్ అది? ఏం పోస్టర్ అండి అది?
ఒక నిమిషం లైన్లో ఉండండి. అయ్యగారు లైన్లో ఉండండి సార్.
అలాగేనండి.
మీటింగ్ ఉందన్నట్టుగా పోస్టర్ వచ్చింది సార్. ఆ పోస్టర్ లో మీ నెంబర్ ఉంటే
ఏం పోస్టర్ సార్? ఏం పోస్టర్ అండి అది? పేరేంటండి అది? దాని మీద ఏముంది?
చూస్తాను ఆగండి. అమ్మా, ఒక్క నిమిషం ఆగండి, ఇది ఎక్కడికో పోయింది.
సరే సార్.
గ్రాండ్ క్రిస్మస్ సంబంధించండి.
ఏమని ఉందా సార్ దాని మీద?
గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని ఉన్నాయి.
ఆహా.
దానికోసం చేశాను సార్.
సరే సార్, ఉంటాను. Thank you.
ఏమండి? హలో, కాదండి, మీరు పాస్టర్ గారు కదా?
ఓకే సార్, ఉంటాను. ఆహా, మీరెవరండి?
నేను విశ్వాసమే సార్.
సార్ నేను విశ్వాసనే సార్.
అవునా? అంటే చిన్న విషయం సార్, ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయిన అంశం బైబిల్లో నేను చూశాను సార్, అది ఎక్కడా కనిపించలేదు. మీకు ఏమైనా తెలుసా సార్?
సార్ నాకు కూడా ఏం తెలియదు సార్. ఉంటాను సార్. Thank you.
అలా కాదండి సార్.
అయ్య గారు.
ప్రైజ్ లార్డ్ అండి.
అయ్యా అయ్యా, నేను మీ టీవీ షోస్ అవి చూస్తుంటాను సార్.
అయ్యా
మీ అభిమాని సార్ నేను.
సార్.
మీ అభిమాని అండి అయ్యగారు.
చెప్పండి సార్, ఏం పేరు తమరి పేరు సార్?
అయ్యా సార్, నా పేరు దానియల్ సార్.
డానియల్ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
సార్ నెల్లూరు అండి.
నెల్లూరు. చెప్పండి, ఏమైనా ప్రార్థన అవసరం ఉందా?
అవునండి అవునండి, మా అయ్యగారిది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉందండి. దానికి ఏంటంటే కొంచెం వేరే కంపెనీ పెడదాము, వేరే కంపెనీ ఇనాగ్రేషన్ చేద్దామని ఆలోచనతో ఉన్న తలంపుతో ఉన్నాం అయ్యగారు. అయితే ఆయన దేవుళ్ళలోకి ఇంతవరకు నడవలేదండి. కాకపోతే నేను వేరే పాస్టర్ని పిలిచి అప్పుడప్పుడు ప్రార్థన చేయిస్తుంటాను. అయితే టీవీలో మిమ్మల్ని చూశారు అయ్యగారు. చూసిన తర్వాత వాక్యం అయ్యగారు బాగా చెప్తున్నారు కదా, ఒకసారి పిలిపించండి అయ్యగారితో మాట్లాడదామని ఆలోచనతో ఆయన మా పాస్టర్ గారు నాతో చెప్పడం. నేను ఇంతకుముందు కూడా నేను ట్రై చేశాను అయ్యగారు.
అయ్యా
ట్రై చేస్తే కుదరలేదు. మరి దేవుని యొక్క అనుమతి లేనిదే మనం ఏం చేయలేమండి.
ఏం పేరు సార్ మీ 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 పాస్టర్ గారి పేరు ఏం పేరు అయ్యా?
మా పాస్టర్ గారు కదండి, ఆయన పేరు రాజేంద్ర, బెంగళూరులో ఉంటారు, సాఫ్ట్వేర్ కంపెనీ అండి ఆయన.
ఆహా,
అయితే ఆయన వేరే కంపెనీ ఒకటి ఇనాగ్రేషన్ చేస్తున్నారు, దానికి ఎవరన్నా మంచి పాస్టర్ గారిని పిలిచి ప్రార్థన చేద్దామనే తలంపుతో ఉన్నారండి.
ఓకే
దానికి నేను టీవీ చూస్తుండగా మీ వాక్యం నేను చూశానండి.
సార్.
శుభవార్త ఛానల్లో అనుకుంటా,
ఓకే
అందులో చూశాను. చూసి మీకు స్కానర్ ఏదో పెట్టారు, అమౌంట్ కూడా మా అయ్యగారు వేసారండి. అది ఎంత వేసారో లేదో తెలీదు. స్కానర్ కూడా చూపించాను నేను.
ఓకే,
అయ్యా అయ్యా, మీ నెంబరు 9640069777 కదండి.
అవునండి.
ఇప్పుడు ఫోన్పే చేస్తే ఏం పేరు వస్తుందండి?
అయ్యా
ఫోన్పే చేస్తే ఏం పేరు వస్తుంది మీది?
సంజయ్ వెంపటి అని వస్తుంది సార్.
సంజీవ్ ఎంపటి. అది మరి అమౌంట్ అయితే చేసా అన్నారు అప్పుడు. మరి మరి 50,000 చేశారో 1,00,000 చేశారో మనకు తెలియదు అయ్యగారు.
సార్.
నేనైతే చెప్పాను. అయితే మా అయ్యగారిది సాఫ్ట్వేర్ కంపెనీ అండి.
అయ్యా
మీరు వీలైతే తప్పనిసరిగా రావాలి. నెక్స్ట్ మంత్ 15వ తారీఖు ఉంటుంది.
సార్.
ఫ్లైట్ టికెట్ అన్ని మేమే వేస్తామండి.
సార్.
మీరు దయచేసి వీలైతే ఒకసారి రండి. మరి మీరు ఓకే అంటే నేను మా అయ్యగారితో మాట్లాడతానండి.
సార్.
మీరు రాగలరా?
అయ్యగారి పేరు ఏం పేరండి? రాజేంద్ర గారా?
రాజేంద్ర గారండి.
ఆయన ఏం చేస్తుంటారు?
ఆయన సాఫ్ట్వేర్ కంపెనీ అండి.
ఆహా, ఎక్కడండి అది కంపెనీ? ఎక్కడ?
బెంగళూరు సార్.
నెల్లూరులో సాఫ్ట్వేర్ కంపెనీ ఉందా?
ఉంది ఆయనకి.
ఆహా,
అదేనమాట. అది మీ వాక్యం అది చూసి ఆయన మీతో మాట్లాడదామని అనుకున్నాడు. ఆ తలంపుతో ఉన్నాడు అయ్యగారు.
ఓకే
మీరు ఒకవేళ మాట్లాడతానంటే నేను రేపు మార్నింగ్ ఒకసారి కలుపుతానండి.
సార్.
అలాగే ఆయన బాప్టిజం కూడా తీసుకోలేదు.
సార్
మీరు బాప్టిజం ఇస్తా అన్నా కూడా ఆ ఏర్పాట్లు నేను చూసుకుంటాను సార్.
సార్
మీరు ఎక్కడికి రమ్మంటారు సార్? మన చర్చి కంటే
సార్
చర్చికి రావాలంటే ఎక్కడికి రావాలి మన చర్చి కాడికి?
హైదరాబాద్లో సిబిఐ క్రైమ్ బ్రాంచ్ ఉంది కదా, పోలీస్ స్టేషన్ ఎదురుగే క్రైమ్ బ్రాంచ్ పోలీస్ స్టేషన్ ఉంది కదా, cyber crime police station, police station ఎదురుగానండి.
ఉందండి. Okay sir, మీరు లొకేషన్ పెడితే ఒకసారి వస్తాను అయ్యగారు. మీరు ఖచ్చితంగా మాకు ప్రార్థన చేయాలి.
అలాగే అలాగే, షూర్ షూర్, తప్పకుండా.
హైదరాబాదు క్రైమ్ బ్రాంచా?
క్రైమ్ బ్రాంచ్ అండి, సైబర్ క్రైమ్ అంటారు, సిఐడి ఆఫీస్ అంటారు దాన్ని. సిఐడి పోలీసులు తెలుసుగా,
తెలుసండి తెలుసండి.
సిఐడి పోలీస్ స్టేషన్ ఎదురుగే చర్చి.
ఏ ఏరియా వస్తుందండి?
అయ్యా,
ఏ ఏరియా వస్తుంది? ఏరియా పేరేంటి?
Lakdikapul, Lakdikapul,
Lakdi Kapul. Okay okay.
Lakdikapul CID police station ఎదురుగా.
సార్ ఇప్పుడు మనం ఆయన బాప్టిజం
అది లక్డీకాపూల్ సిఐ గారు కూడా మన చర్చికే వస్తారు.
అవునా?
సిఐ గారు కూడా చర్చికే వస్తారు ఇక్కడికే.
అవునా? ప్రైజ్ లార్డ్ అయ్యగారు, ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
Praise Lord, praise Lord.
అయితే అయ్యా ఇప్పుడు మనం అయ్యగారు ఇప్పుడు బాప్టిజం తీసుకున్నాక ఇప్పుడు దశమ భాగం అంటారు, అది ఎలా దశమ భాగం ఇవ్వాలా, కానుక రూపంలో ఇవ్వాలా?
దశం భాగాలు గిశం భాగాలు ఏం అవసరం లేదండి.
కదా
అవసరం లేదు. దశం భాగాలు ఎందుకండి? ఎందుకు దశం భాగాలు ఏం చేసుకోవాలి?
ఏమో సార్, మన పాస్టర్ గారు వేరే.
అక్కడ ఉన్న పేదవాళ్ళకి పంచండి. అక్కడ మీకు దగ్గరలో రెండు పేదవాళ్ళు ఉంటే అలా పంచండి.
దశమ భాగం ఏముండదు అంటారు కానుకగానే అట్లా.
దశం భాగము మీకు దగ్గరలో పేద.
ఉన్నారండి చాలా మంది, అలా పనిచేస్తాను. హలో అయ్యగారు, హలో హలో, ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ చెప్పండి.
సార్ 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 ఏం లేదు సార్, నా పేరు దానియేలు.
చెప్పండి.
మా సారు వచ్చేసి రాజేంద్ర గారని,
ఓకే
మన బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉందండి కంపెనీ.
ఓకే ఓకే
ఆయన ఏంటంటే మన టీవీ ప్రోగ్రామ్స్ అన్ని చూపిస్తున్నాను నేను.
ఓకే
అదేంటంటే ఆయన సంపాదనలో 2% ఏదన్నా స్వచ్ఛంద సంస్థకి కానివ్వండి, ఏదన్నా ఆధ్యాత్మిక కేంద్రానికి కానివ్వండి, చేయటం ఆయనకి అలవాటు.
ఓకే. అవును సార్.
ఎవ్రీ ఇయర్ జనవరి కానీ ఫిబ్రవరిలో కానీ చేస్తారు.
ఓకే. అవును సార్.
ఆయనకి ఏంటంటే నేను మన వీడియోస్ అన్ని చూస్తున్నానండి, మన టీవీలో వస్తుంటాయి కదా మన ఛానల్, అది నేను ఫాలో అయ్యానండి.
అవునండి. అవును సార్. ఓకే.
సార్ కూడా వాక్యం అది చూస్తున్నారు, నేను చూపించాను.
ఓకే
మన పాస్టర్ గారితో ఒకసారి మీటింగ్ అయిపిస్తే ఈ సంవత్సరం మన కంపెనీకి మన మినిస్ట్రీకి చేయొచ్చు కదా అని ఆలోచన నాది.
సార్, ఒక విషయం అండి, నేను బ్రదర్తో మాట్లాడతాను, చెప్తాను కదా.
సార్ సార్
ఓకే, మీరు నెక్స్ట్ వీక్ కాల్ చేయండి.
ఓకే. ఏమండి ఎప్పుడండి
నెక్స్ట్ వీక్ నేను చేస్తానండి. బ్రదర్ క్యాంపులో ఉన్నారు, నేను మాట్లాడి చెప్తానండి.
సార్? ఒక్క నిమిషం, చిన్న విషయం అండి. మన ఎక్కడండి మనది చర్చ్?
చెప్పండి. ఇది ప్రేయర్ టవర్ అండి. ఇది విశాఖపట్నం ప్రేయర్ టవర్. ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఎక్కడా కూడా చర్చ్ లేదు, ఓన్లీ యూఎస్లోనే మాకు చర్చ్ ఉంది.
యుఎస్.
ఓకేనా?
ఓకే.
ఇక్కడ చర్చ్ అంటూ లేదు, ప్రేయర్ టవర్ అండి. మీరు ఏవైనా మీరు చేయవలసింది ఏమీ లేదండి. మేము ప్రార్థన చేస్తున్నాం. మీకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తే ఈ నంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంటుంది. మీరు పరిచర్యకు సహకారులుగా ఉండొచ్చు, అంతే తప్ప ప్రత్యేకంగా మాకు ఇక్కడ సంఘాలు కానీ ఏమీ లేవు.
ఓకే సార్.
మేము కేవలము టీవీ పరిచర్య ద్వారా దేవుని సువార్త ప్రకటించడమే మా లక్ష్యం అండి. ఓకేనా?
చాలా బాగుంది సార్. సరే, ఇప్పుడు ఎక్కడ ఏం పేరు వస్తుందండి చేస్తే ఈ నెంబర్కి?
Okay sir. జి హరికుమార్ అని వస్తుందండి.
ఏ పేరండి?
జి హరికుమార్ అని వస్తుందండి. హరికుమార్ అని వస్తుంది.
హరికుమార్ అంటే జీసస్ పేరండి?
లేదండి, ఇది జి హరికుమార్ అని మామూలు పేరండి. ఫోన్ ఎవరి పేరు మీద ఉంటుందో ఆ పేరు మీద. సియోనుదని ప్రేయర్ టవర్. ఓకే అండి.
కరెక్టేనండి.
ఇక్కడ పేరు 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 యాక్చువల్గా పేరు అలాగ వస్తుంది, సియోనుదని. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ట్రూ కాలర్ వస్తే జి హరికుమార్ అని వస్తుంది. ఓకేనా?
పోన్లేండి. అదే నాకు డౌట్ వచ్చిందండి, ఏమనుకోవద్దు.
అది అదే అదే అది తప్పకుండా చెప్పాలి.
చిన్న అదే చిన్న చిన్న డౌట్ సార్.
చెప్పండి
ఇప్పుడు మనం యాక్చువల్గా బాప్టిజం తీసుకోవాలంటే యేసువారు మన పాపాల కోసం చనిపోయారని నమ్మే తీసుకోవాలి కదా మనం.
సార్. ఒక విషయం సార్, మన విశ్వాసం ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు నమ్ముకుంటారు. వారి విశ్వాసం వారిది, మన విశ్వాసం మనది.
అంతే అంతే
ఓకే అండి.
అంతే సార్. ఇప్పుడు
క్రైస్తవ విశ్వాసం చెప్పండి.
మన సంస్థ అమెరికా నుండి అండి.
అమెరికాలో సంస్థ ఉంది, మీకు కేవలము అక్కడ చర్చ్ ఉంది, ఇక్కడ కేవలం సువార్త తప్ప మిగతాది కార్యక్రమంలో ఏమీ చెయ్యము, ఏమీ చెందమండి. అవసరమైతే మేము పేదవారికి ఏదో మా వంతు సహాయం చేస్తాం, అంతకన్నా ఇంకేమీ లేదు. ఓకేనండి.
సార్ చిన్న విషయం Sir, చిన్న విషయం.
God bless you. చెప్పండి
ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయినటువంటి అంశం ఎక్కడుందండి బైబిల్లో?
సార్. మీరు ఉంటారు సార్, మీ మీటింగ్లో ఉన్నారు, మీరు చాలా మాట్లాడుతున్నారు సార్.
బాబు బాబు ఆగవా బాబు, ఆగు.